శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైన వాస్తు దోషాలన్నీ సంపూర్ణంగా పోగొట్టే వాస్తు తాంత్రిక పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంటికి వాస్తు దోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏ పని చేసినా అదృష్టం కలిసిరాదు. అలాంటప్పుడు లక్షలు ఖర్చు పెట్టి ఇంట్లో వాస్తు మార్పులు చేసుకోవటం కష్టంగా ఉన్నప్పుడు ఆ మార్పులేవి చేసుకోకుండా తాంత్రిక గ్రంథాలలో చెప్పినటువంటి వాస్తు పరిహారాలు పాటించడం ద్వారా సంపూర్ణంగా వాస్తు దోషాల నుంచి బయటపడవచ్చు. మామూలు వాస్తు పరిహారాల కంటే తాంత్రిక వాస్తు పరిహారాలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. వాస్తు దోషాలు సాధారణ స్థాయిలో ఉన్నప్పుడు ఒక గాజు సీసాలో రాళ్ల ఉప్పు పోసి ఆ గాజు సీసాని నైరుతి దిక్కులో ఇంట్లో ఏర్పాటు చేస్తే సాధారణమైన వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మామూలుగా ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా సరే ఇంట్లో నైరుతిలో, అంటే దక్షిణ పడమర జాయింట్ నైరుతిలో ఒక గాజు సీసాలో రాళ్ల ఉప్పు పోసి మూతబెట్టి ఉంచండి. దానివల్ల వాస్తు దోషాలు తగ్గిపోతాయి. అలా కాకుండా పెద్ద పెద్ద వాస్తు దోషాలు ఉన్నప్పుడు అత్యవసర పరిస్థితులు, అనుకోని పరిస్థితుల్లో వాస్తు దోషాలున్న ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇంద్రజాల్ మొక్క అనే ఒక మొక్కను మీ ఇంటి ఆవరణలో పెంచండి. దానివల్ల పెద్ద పెద్ద వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మనకి తాంత్రిక గ్రంథాలలో ఒక శక్తివంతమైన ప్రత్యేకమైనటువంటి వాస్తు ప్లాంట్ని చెప్పారు. దాన్నే ఇంద్రజాల మొక్క, ఇంద్రజాల్ ప్లాంట్ అనే పేరుతో పిలుస్తారు. ఈ ఇంద్రజాల్ ప్లాంట్ అనేది సముద్ర తీర ప్రాంతాలలో లభిస్తూ ఉంటుంది. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీనికి ఆకులే ఉండవు, కొమ్మలు రెమ్మలు కలిసిపోయినట్టుగా ఉంటాయి, ఆకులు మాత్రం ఉండవు. ఈ ఇంద్రజాల్ మొక్కను ఇంటి ఆవరణలో పెంచితే పెద్ద పెద్ద భయంకరమైన వాస్తు దోషాలన్నీ కూడా ఈ ఇంద్రజాల్ ప్లాంట్ అనేది లాగేస్తుందని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఒకవేళ ఇంద్రజాల్ మొక్క మీకు లభించకపోతే ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక ప్రత్యేకమైన శక్తివంతమైన తాంత్రిక పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే అమావాస్య తర్వాత వచ్చేటటువంటి శనివారం రోజు కానీ, లేదా శని నక్షత్రాలు అంటే పుష్యమి నక్షత్రం ఉన్న రోజు, అనురాధ నక్షత్రం ఉన్న రోజు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న రోజు, ఏ రోజైనా సరే ఇనుము లోహంతో చేసిన ఒక కోతి బొమ్మను తెచ్చుకోండి. ఇనుము లోహంతో చేసినటువంటి ఒక మంకీ బొమ్మ, కోతి బొమ్మను తెచ్చుకోండి. అది సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి స్వరూపంగా భావించుకోవాలి.
అలా శనివారం రోజు ఇనుముతో చేసిన కోతి బొమ్మను లేదా శని నక్షత్రాలు ఉన్నప్పుడు ఇనుముతో చేసిన కోతి బొమ్మను తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉంచి దానికి సింధూరంతో అభిషేకం చేయండి. సింధూర జలాలతో అభిషేకం చేయండి. గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించండి. దానికి ధూపం వేయండి. అలా ఆ కోతి బొమ్మను పూజించిన తర్వాత దాన్ని మీ గృహంలో నైరుతిలో ఏర్పాటు చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన తాంత్రిక పరిహారం. ఇంద్రజాల మొక్క లభించని వాళ్ళు ఎవరైనా సరే శనివారం రోజు కానీ శని నక్షత్రాలు ఉన్న రోజు కానీ ఇలా ప్రత్యేకంగా ఇనుముతో చేసిన కోతి బొమ్మను తెచ్చుకొని సింధూర జలాలతో అభిషేకం చేసి గంధము కుంకుమ అలంకరణ చేసి ఎర్రటి పుష్పాలు వేసి ధూపం వేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీ ఇంట్లో నైరుతిలో దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి శనివారం కూడా దానికి ధూపం వేస్తూ ఉండాలి. పెద్ద పెద్ద వాస్తు దోషాలన్నీ పోగొట్టే శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిహారం ఇది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఇంకొక ప్రయోజనం, జ్యోతిష శాస్త్రంలో పాపగ్రహాలను ఉంటాయి. శని, రాహువు, కేతువు, కుజుడు, వీటిని పాపగ్రహాలు అంటారు. ఆ పాపగ్రహాల వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు కూడా ఇనుముతో చేసిన ఈ కోతి బొమ్మను నైరుతిలో ఉంచితే అవన్నీ తొలగిపోతాయి. అలాగే ఒక బ్రహ్మాండమైన శక్తివంతమైనటువంటి దీపాన్ని ఇంట్లో వెలిగించడం ద్వారా కూడా తీవ్రమైన వాస్తు దోషాల నుంచి బయటపడచ్చు. ఆ దీపాన్ని ఎక్కడ వెలిగించాలంటే మీ ఇంట్లో ఆగ్నేయంలో వెలిగించాలి. మీ గృహంలో ఆగ్నేయంలో గోధుమలు కుప్పలాగా పోయండి. మీ గృహంలో ఆగ్నేయంలో ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద గోధుమలు కుప్పలాగా పోయండి. ఆ గోధుమల కుప్ప మీద ఒక పెద్ద మూకుడు ఉంచండి. ఆ మూకుడులో నువ్వుల నూనె పొయ్యండి. ఒకే ఒక్క ఒత్తి వేయండి, ఏకవత్తి అంటారు. ఆ ఒత్తి 90 రోజులు వెలిగేలాగా చూడండి. మీ ఇంట్లో ఉన్న భయంకరమైన వాస్తు దోషాలు, పెద్ద పెద్ద వాస్తు దోషాలు అన్నీ పోగొట్టే శక్తి ఈ దీపానికి ఉంటుంది. అయితే 90 రోజులు కూడా ఈ దీపం కొండెక్కకుండా అఖండ దీపంలాగా వెలిగేలాగా చూడండి. అంటే పెద్ద మూకుడు ఏర్పాటు చేయండి. పీట మీద గోధుమల కుప్ప పోసి పెద్ద మూకుడుంచి దానిలో నువ్వుల నూనె పోసి ఒకే ఒక ఒత్తి వేసి 90 రోజులు ఆగ్నేయంలో ఈ దీపం వెలిగితే ఇంట్లో ఉన్న సమస్త వాస్తు దోషాలు సంపూర్ణంగా పటాపంచలైపోతాయని ప్రామాణిక తాంత్రిక గ్రంథాలలో చెప్పారు. అలాగే ఇంటికి ఉన్నటువంటి సమస్త దోషాలు పోగొట్టే శక్తి కల్పవృక్ష నారికేళానికి ఉంటుందని కూడా తాంత్రిక పరిహార గ్రంథాల్లో చెప్పారు. కల్పవృక్ష నారికేళం అంటే ఏంటి? సహజంగా కొబ్బరి చెట్టుకి ఉన్నటువంటి కొబ్బరికాయలు ఒక్కొక్కసారి బాగా పండిపోయి రాలి కింద పడిపోతాయి. అలా కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయ పండిపోయి కింద రాలి పడిపోయిన తర్వాత అలాంటి కొబ్బరికాయని ఇంటికి తెచ్చుకుంటే దాన్ని కల్పవృక్ష నారికేళం అనే పేరుతో పిలుస్తారు. ఆ కల్పవృక్ష నారికేళానికి చక్కగా పసుపు కలిపిన నీటితో అభిషేకం చేసి దాన్ని చక్కగా శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ కల్పవృక్ష నారికేళాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి అమావాస్య రోజు మీ ఇంటి సింహద్వారానికి ఆ మూట వేలాడదీయండి. ఈ కల్పవృక్ష నారికేళం వల్ల త్రిమూర్తుల అనుగ్రహం మీ మీద ప్రసరిస్తుంది, మీ ఇంటి మీద ప్రసరిస్తుంది. మీ ఇంటికి ఉన్న సమస్త దోషాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే మనకి తాంత్రిక గ్రంథాలలో పెద్ద పెద్ద వాస్తు దోషాలు పోగొట్టేటటువంటి, అన్ని రకాలైన చింతలు తీర్చేటటువంటి చింతకొమ్మ పరిహారం కూడా చెప్పారు. చాలామందికి కుటుంబంలో ఎప్పుడు ఏడుపులు, పెడబొబ్బలు, గొడవలు, ఒకరంటే ఒకరికి పడకపోవటం, అరుచుకోవటం ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఈ ఏడుపులు, పెడబొబ్బలు, ఒకరంటే ఒకరు అరుచుకోవటం, ఎప్పుడు గందరగోళ పరిస్థితులు, మనశ్శాంతి లేకపోవటానికి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు కానీ కారణమవుతాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే చిత్తా నక్షత్రం పూర్తిగా ఉన్న రోజు, అంటే ఏ రోజైనా ఆ రోజంతా చిత్తా నక్షత్రం ఉండాలి. అలాంటి రోజు చింత చెట్టు దగ్గరకు వెళ్ళండి. చింత చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఓం చండికాదేవి అయి నమః అంటూ చండికా అమ్మవారిని మనస్సులో స్మరించుకుంటూ ఆ చింత చెట్టుకు 21 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఆ చింత చెట్టుకి ఉత్తరం వైపు పెరిగినటువంటి ఒక చింత చెట్టు కొమ్మను తీసుకురండి. అలా తెచ్చినటువంటి చింత చెట్టు కొమ్మని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి సింహద్వారానికి వేలాడదీయాలి. అయితే అది ఇంటి సింహద్వారానికి ఎప్పుడు వేలాడదీయాలంటే చిత్తా నక్షత్రం ఉన్న రోజు తెచ్చినటువంటి ఆ చింత చెట్టు కొమ్మని పూర్వాషాఢ నక్షత్రం వచ్చే వరకు మీ పూజా మందిరంలో ఉంచండి. రోజు దానికి ధూపం వేయండి. ఏ రోజైతే పూర్వాషాఢ నక్షత్రం వచ్చిందో ఆ రోజు ఎరుపు రంగు వస్త్రంలో ఈ చింత చెట్టు కొమ్మను ఉంచి ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. అప్పుడు అది చింతలు తీర్చే చింత చెట్టు కొమ్మ పరిహారం అవుతుందని తాంత్రిక పరిహార గ్రంథాలలో చెప్పడం జరిగింది. కాబట్టి భయంకరమైనటువంటి వాస్తు దోషాలు ఉన్నప్పుడు ఎవ్వరూ దిగులు పడద్దు. తీవ్రమైన నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఎవ్వరూ దిగులు పడద్దు. ఇంద్రజాల మొక్కను ఇంటి ఆవరణలో పెంచండి. ఇంద్రజాల మొక్క దొరకకపోతే ఇనుము లోహంతో చేసిన కోతి బొమ్మను చక్కగా నైరుతిలో ఏర్పాటు చేసుకోండి. అలాగే కుటుంబ కల్లోలాలు, ఏడుపులు, పెడబొబ్బలు, ఒకరంటే ఒకరికి పడకపోవటం, అరుచుకోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ వల్ల కానీ వాస్తు దోషాల వల్ల కానీ కలుగుతూ ఉన్నట్లయితే కల్పవృక్ష కొబ్బరికాయ, అలాంటి కొబ్బరికాయని ఇంటి సింహద్వారానికి వేలాడదీయండి. లేదా చింతలు తీర్చే చింత చెట్టు కొమ్మ తాంత్రిక పరిహారం చేసి ఆ చింత చెట్టు కొమ్మను వేలాడదీయండి. ఈ తాంత్రిక పరిహారాలు చేసుకోండి. మీ గృహాన్ని ఆనందమయం చేసుకోండి. స్వస్తి.